మిర్రర్ అయితే ఒకటి ఇలా మా అత్త మా హస్బెండ్ కని తీసుకున్నారు. అలాంటివి మా పాప ఇలాంటి వాటితో ఆడుతూ ఉంది ఈ మధ్య, టామ్ అండ్ జెర్రీ అని చెప్పి. నాకు ఉన్నాయి ఆల్రెడీ చాలా. Hey guys, welcome to our channel. నేను మీ Nellore అమ్మాయి సుష్మా. రీసెంట్ టైమ్స్లో నేను కొన్ని కొన్ని వీడియోస్ పెట్టాను కదా, కన్యాకుమారి వెళ్ళానని చెప్పి కొన్ని కొన్ని షార్ట్స్ మన ఛానల్లో చాలా వీడియోస్ పోస్ట్ చేశాను కదా. నేను మీకు చెప్పాను కదా అక్కడ షాపింగ్ ఏమేమి చేశానో ఆ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తానని. ఆ వీడియోని అండి ఇది. అక్కడ ఏమేమి షాపింగ్ చేశాను ఏంటి అనేది మీకోసం చూపిద్దామని చెప్పి చేశాను, ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడైతే చూసేద్దాం అక్కడ ఏమేమి కొన్నాను అనేది. ఫస్ట్ అయితే నేను అక్కడ ఫేమస్ అనమాట ఇవి. అది కన్యాకుమారి అంటేనే బీచ్, అది అందరికీ తెలుసు. అక్కడ బీచ్ దగ్గర ఎక్కువగా గవ్వలు దొరుకుతుంటాయి కదా, అందుకని చెప్పేసి ఇలా నేను మిర్రర్ అయితే ఒకటి ఇలా తీసుకున్నాను, రెండు తీసుకున్నాను అనమాట మిర్రర్. చూడండి గవ్వలతో ఎంత బాగా ఫినిషింగ్ వచ్చిందో. ఓవెల్ షేప్లో వస్తుందన్నమాట మిర్రర్. హార్ట్ షేప్ కూడా ఉండింది, ఎందుకో నాకు ఇదే నచ్చింది, అందుకని తీసుకున్నాను. ఇలాంటివి టూ తీసుకున్నాను అనమాట. నాకు ఒకటి, మా అత్తమ్మ వాళ్ళకి ఒకటి అనమాట. టూ సేమ్, అందుకని నేను మీకు ఒకటి చూపిస్తున్నాను. ఇది ఇది తీసుకున్నాను. ఇదేమో కాస్ట్ ఎంత పడిందంటే ఒక టూ హండ్రెడ్ ఏమో పడింది. మామూలుగా టూ ఫిఫ్టీయో ఏమో చెప్పారు. రెండు మేము ఎక్కువ తీసుకుంటా, త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ చెప్పారనుకుంటా. నేను వచ్చి ఫస్ట్ టూ హండ్రెడ్కి ఇవ్వండి, రెండు తీసుకుంటాను అని చెప్పాను. వాళ్ళు ఫస్ట్ ఇవ్వను అన్నారు, తర్వాత ఇచ్చారు టూ హండ్రెడ్కి అనుకుంటా. టూ హండ్రెడ్కో టూ ఫిఫ్టీకో ఎంతకో ఇచ్చారు. టూ మిర్రర్స్ అయితే తీసుకున్నాం. అక్కడ ఇంకా చాలా చాలా తీసుకున్నాము. తమిళనాడు కదా, తమిళనాడు స్పెషల్గా ఉండేవి తీసుకున్నాము. శారీస్ అయితే తీసుకున్నాం అనమాట. కేరళ శారీస్ అనమాట ఇవి. నాకైతే ఇలా సింపుల్గా ఉండే బార్డర్సే ఇష్టమా, అందుకని చెప్పి నేనైతే ఇలాంటివి తీసుకున్నాను. వేరే కలర్ వస్తే నాకు అంతగా నచ్చదనమాట, అందుకని ఇలాంటిది నేను ఒక శారీ తీసుకున్నాను. ఇదే కొంచెం సింపుల్గా ఉంటుంది కదా అని చెప్పి నేను ఎప్పుడైనా వేసుకున్నప్పుడు అది కూడా పోస్ట్ చేస్తాను. ఎప్పుడైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు వేసుకోవచ్చు కదా, అందుకని ఇదైతే తీసుకున్నాను. నాకు ఇష్టం అనమాట కేరళ శారీ, అందుకని తీసుకున్నాను. ఇలాంటివి ఒక టూ శారీస్ ఏమో తీసుకున్నాను. ఒకటి మా పాపకి ఫ్రాక్లా కుట్టిపిద్దాము అని, ఒకటి మా పాపకు ఫ్రాక్ లాగా కుట్టిద్దామని తీసుకున్నాను. ఇంకోటి నాకు శారీ లాగా ఉంటుందని తీసుకున్నాను. ఇంకోటేమో మా అత్తమ్మకు తీసుకున్నాం అనమాట శారీ. మా అత్తమ్మ దగ్గర ఆల్రెడీ ఉంది ఇలాంటి మోడల్, కానీ అది చాలా ఇయర్స్ అయిపోయిందని తీసుకొని, అందుకని తీసుకున్నాము. మా అత్తమ్మకి ఇలాంటి డిజైన్స్ అంటే ఇష్టం అనమాట, ఇలాంటివి వేసుకుంటుంది. మా ఆయన సెలెక్ట్ చేశాడు, బాగుంది. ఇది కూడా గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట. అది ఇదేమో ఒక కాటన్ శారీ అనమాట. నెక్స్ట్ మా పాప ఐటమ్స్ అయితే చూపించేస్తాను. ఫస్ట్ ఇలాంటి బాల్స్ అయితే తీసుకున్నాను. అక్కడ నాకు ఎందుకో చీప్ అనిపించింది అనమాట. ఈ బాల్స్ అన్నీ కలిసి హండ్రెడ్ రూపీస్ అంట. మా పాప దగ్గర బాత్ టబ్ ఉందన్నమాట, దాంట్లో వేసి ఆడుకుంటుంది కదా అని చెప్పేసి ఇవి తీసుకున్నాము. ట్వంటీ ఫైవ్ బాల్స్ ఏమో ట్వంటీ ఫైవ్ బాల్స్ ఏమో వచ్చాయి. హండ్రెడ్ రూపీస్ అంటే బెస్ట్, చీప్గానే దొరికాయి మాకు, అందుకని తీసుకున్నాను. లేదంటే అంత దూరం నుంచి ఆ బాల్స్ తేవడం అనవసరం, కానీ తక్కువకి దొరికాయి కాబట్టి తీసుకున్నాను. ఇక్కడైతే మన Nellore లో ఈ రేణిగుంటలో అయితే ఒకటి ట్వంటీ రూపీస్ అలా చెప్తారనమాట. మేము మార్నింగ్ మార్నింగ్ వెళ్ళామన్నమాట అక్కడ కన్యాకుమారి సన్ రైజ్ చూద్దామని చెప్పి. అప్పుడు ఇంకా సన్ రైజ్ అయితే క్లౌడ్స్ వచ్చేసి కనిపించలేదు, సన్ రైజ్ కనిపించలేదు కదా. ఇంకా ఒక సైడ్ వెళ్ళేసి రాక్స్ ఉన్నాయి, నేను మీకు వీడియో పోస్ట్ చేసి ఉంటాను లాస్ట్ వీడియోస్లో చూడండి మీరు ఒకవేళ చూడకపోతే. అక్కడికి వెళ్ళాము, అక్కడ ఫొటోస్ తీసుకుంటున్నాము. అప్పుడైతే ఇంకా మాకు ఇక్కడ స్పెట్స్ ఒకటి కనిపించింది అనమాట, ఫొటోస్కి బాగుంటుంది కదా అని చెప్పి తీసుకున్నాము. స్పెట్స్ ఇలా ఫోల్డబుల్ అంట, నేనైతే ఇప్పటి వరకు చూడలేదు ఇలాంటి స్పెట్స్, అందుకని చెప్పి ఇవి తీసుకున్నాం అనమాట. మా హస్బెండ్ కని తీసుకున్నారు. ఎలా ఉంది? మా హస్బెండ్ కని తీసుకున్నారు, నాకు వద్దులే అని చెప్పాను. ఇంట్లో ఉన్నాయి ఆల్రెడీ నాకు ఒక టైప్, నేను ఎప్పుడో తీసుకున్నాను, Nellore లో ఏమో ఉన్నాయి, ఇంకెందుకులే అని చెప్పి నేనైతే తీసుకోలేదు. ఇవి తీసుకున్నారు మా హస్బెండ్. మా పాప ఐటమ్స్ బాల్స్ చూపించాను కదా. నెక్స్ట్ ఏం తీసుకున్నానంటే మా పాపకి ఇలాంటి పాప్స్ ఉంటాయన్నమాట. ఇలా క్లిక్ చేస్తే ఇలాగా. ఇవి నాకు ఇక్కడ ఇక్కడ ఎక్కడ దొరకలేదు విడిగా, ఆన్లైన్లో చూసినా కానీ ఒక టూ త్రీ అలా వస్తాయన్నమాట. ఇలాంటివి two three sets two three వస్తాయన్నమాట పాప్స్వి. అక్కడ నాకైతే ఒకటే దొరికింది, అది కూడా ఫిఫ్టీ రూపీస్ అంట. చాలా నాకెందుకు తక్కువ అనిపించింది, తీసుకున్నాను. నెక్స్ట్ చిన్నదనమాట, నాకు ఇలాంటిది నేను ఎప్పుడు చూడలేదు, పెద్దవే చూసాను, పెద్ద పెద్దవి ఉంటాయి కదా అలాంటివి. మా పాప ఇలాంటి వాటితో ఆడుతూ ఉంది ఈ మధ్య, ఎవరి దగ్గరైనా ఉంటే తీసుకొని ఆడడం ఇన్సైడ్ అలా చేస్తుంది, అందుకని చెప్పి తన కోసం ఇది ఇదైతే తీసుకున్నాను. నెక్స్ట్ మా పాప ఎప్పుడు కొంచెం సాంగ్స్ అలాంటివి తనకి ఇష్టం అనమాట, అందుకని చిన్నప్పుడు కూడా మనం ఆడుకునే వాళ్ళం కదా.
కానీ సౌండ్ సెల్స్ పెట్టుకోవచ్చు. యాపిల్ అంట ఇది. ఇక్కడ ఈ సౌండ్స్ వస్తూ ఉంటాయి. మనం చిన్నప్పుడు ఎలా ఉండేదంటే ఇలా సెల్ ఫోన్ ఇలా బార్బీ బార్బీ గర్ల్ ఉంటుంది కదా, అలా ఉంటుంది. ఇలా క్లోజ్ చేసేది ఉంటుంది. ఇలా ఫోన్ ఇలా ఓపెన్ చేసి ఇలా పెట్టుకుంటాము. అప్పుడు పక్కన ఒక లైట్గా ఉండే చిన్నది, అది కూడా వెలిగేది అనమాట. ఇప్పుడు స్మార్ట్ ఫోన్స్ కదా అందరూ, అందుకని చెప్పి ఇలాంటివి తయారు చేస్తున్నారు. అదొకటి తీసుకున్నాను. దాంతోపాటు సెట్ అనమాట ఇది. స్పెట్స్ మా పాపకి. మా పాప ఎక్కడ చూసినా స్పెట్స్ కావాలని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఎలాగో కాంబో ఆ రెండు వచ్చాయి కదా అని చెప్పి తీసుకున్నాను. బాగుంటుంది కదా చిన్నపిల్లలకి స్టైల్గా, బీచ్ వైబ్స్ వస్తాయి ఇలాంటివి వేసుకుంటే, అందుకని అది తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ నా నేను ఇలాంటి అద్దాలు చాలా దగ్గర వెతికాను, నాకు ఎందుకో దొరకలేదు. ఏమో అక్కడ దొరికింది, నచ్చింది, అందుకని తీసుకున్నాను. చిన్న అద్దం, పాకెట్ ఫ్రెండ్లీ. ఎప్పుడైనా మనం బయటికి వెళ్ళినప్పుడు ఇలా అద్దంలో పెట్టుకొని, అంటే హ్యాండ్ బ్యాగ్లో అలా క్యారీ చేయొచ్చు హ్యాపీగా. క్లోజ్ ఉండేది చూద్దాం అనుకున్నా, కానీ నాకు ఏమో ఇదే దొరికింది, నాకు నచ్చింది, అందుకని తీసుకుని ఇలా చూసుకోవచ్చు. ఎప్పుడైనా మనం బయటకు వెళ్ళినప్పుడు వేసుకునేదానికి, ఎప్పుడైనా ట్రైన్లో అలా మేకప్, ట్రైన్లో అని కాదు, ట్రైన్లో కానీ లేదంటే బస్సులో, లేదంటే బయటకు వెళ్ళినప్పుడు మనకి మిర్రర్ ఎక్కడ పడితే అక్కడ దొరకకపోవచ్చు కదా, అందుకని చిన్నది ఉంది కదా క్యూట్గా. ఫస్ట్ టైం అనమాట ఇంకా షాప్ అంటే అంత దూరం పోయి ఇంత షాప్ చేయడం ఫస్ట్ టైం. నెక్స్ట్ ఇలాంటిది ఒకటి తీసుకున్నాను. ఈ మధ్య చూసాను చాలా మంది దగ్గర బ్రేస్లెట్ అంట, చూడండి. ఇక్కడేమో ఒక చిన్న రౌండ్ లాగా వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ ఫిషెస్ లాగా వచ్చాయి అన్నమాట. ఇక్కడ బ్లాక్ బీడ్స్, బ్లాక్ బీడ్స్ వచ్చాయి. ఇలాంటివి తీసుకున్నాను, ఒక టూ తీసుకున్నాను, నాకు ఒకటి, మా సిస్టర్కి ఒకటి అని చెప్పి. ఇంకోటి లోపల ఎక్కడో ఉన్నట్టుంది, వెతకాలి. నెక్స్ట్ ఇది ఇవి కూడా మా పాపకు తీసుకున్నాను దండ. ఇలాంటివి మేము చిన్నప్పుడు వేసుకునే వాళ్ళమే. ఇప్పుడు తను అంటే డాలర్స్ అలాంటివి ఏమి వేసుకోవట్లేదు అనమాట, డాలర్స్వి అలాంటివి. ఇవైతే కొంచెం చికాకు లేకుండా ఉంటుంది కదా అని చెప్పి, ఇవి నిజమైన ముత్యాలంట, నిజమైన ముత్యాలంట, అందుకని తీసుకున్నాను. అంటే బీచ్ కదా అక్కడ, అందుకని నిజమైన ముత్యాలే అని చెప్పారు. మేమేమో తీసుకున్నాము, కాల్చారు వాళ్ళు అనమాట. లైటర్ లైటర్ ఇలా ఒత్తితే మంట వస్తుంది, సైడ్ నుంచి ఇలా పట్టుకొని ఇలా ఒత్తి, దాని లోపల కొంచెం ఇది ఏంది కిరోసినో ఏదో ఉంటుంది కదా లిక్విడ్, కిరోసిన్ అనుకుంటా, దాంతో ఒత్తి చూపించారు. దాంతో ఒత్తి ఇలా దీని మీద ఇలా పెట్టి చూపించారు, ఇది కాలేదు కదా కాలేదు కదా, కాలితే రియల్ ముత్యం కాదు, ఇది రియల్ ముత్యం అని. ఓకే అని చెప్పి ఇదైతే తీసుకున్నాను. ఇదైతే మా పాపకి.
ఇదేమో మా ఆయన మా అత్తమ్మ కానీ తీసుకున్నారు, మా అత్తమ్మ వేసుకుంటుందంట ఇలాంటివి, అందుకని చెప్పి. ఇవేంది ఏదో అంటారు, పగడాలంట. ఏమో అవి నిజమైన పగడాలో కాదో వాళ్ళైతే చెప్పి కొంచెం లైటర్ పెట్టి అలా కాల్చి మరీ చూపించారు, అవేం కాలలేదు. అవన్నమాట. ఇది ఒకటి తీసుకున్నాను. మనం ఇలా హెయిర్కి వేసుకుంటాం కదా మేకప్ వేసుకునేటప్పుడు, హెయిర్ ఇలా ముందరికి రాకుండా మేకప్ వేసుకునేటప్పుడు చెమటలు కారుతున్నాయి, ఇక్కడే లైటింగ్ వస్తుంది అనమాట, అందుకని చెప్పి నేను ఈ రూమ్లో తీస్తున్నాను. చెమటలు ఏమో ఫుల్గా పోస్తున్నాయి. ఇది హెయిర్ హెయిర్కి ఇలా వేసుకుంటాము మనము, ఇలా వేసుకుంటారు కదా వెనకాల నుంచి వేసుకుంటారు. ఎప్పుడైనా హెయిర్ ముందరికి పడినప్పుడు మేకప్ వేసుకునేటప్పుడు ఫేషియల్స్ ఏమన్నా ఫేస్ ప్యాక్స్ వేసుకున్నప్పుడు ఇలాంటివి ఒక టూ తీసుకున్నాను. నేను తక్కువ ఉంటేనే తీసుకుంటాను అనమాట, ఎక్కువ ఎక్కువ ఉంటే నాకు మనసు ఒప్పదు తీసుకునేదానికి. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటేనే ఎప్పుడైనా తీసుకుంటాను, ఎందుకు అంతంత పెట్టి తీసుకోవడం అని నా ఐడియా, అంతకుమించి ఏం లేదు. నెక్స్ట్ ఇలాంటి దండ ఒకటి తీసుకున్నాను. మా ఆయన ఏమో ఇలాంటి దండలు చూసాడంటే నువ్వు వేసుకో ఎందుకు కొనుక్కుంటావు అని చెప్తా ఉంటాడు, కానీ నేను కొంటా ఉంటాను, వేసుకుంటాను అనమాట ఎప్పుడైనా వీడియోస్లో రీల్స్లో బయటికి వెళ్ళినప్పుడు వేసుకోను, కానీ వీడియోస్లోనే. ఒకటి. నెక్స్ట్ ఇలాంటి బ్యాంగిల్స్, బ్యాంగిల్స్ ఇయర్ రింగ్స్, దండలు మనం ఎక్కడికి పోయినా వదలం కదా లేడీస్, అందుకని చెప్పి ఇవి తీసుకున్నాను. టూ టైప్స్ ఏమో తీసుకున్నాను బ్యాంగిల్స్, ఇంకో టైప్ చూపిస్తాను. మా చెల్లికి ఒకటి నాకు ఒకటి అని తీసుకున్నాను, తనకు నచ్చితే తీసుకుంటుంది, ఇంక తన ఇష్టము. నేనైతే రెండు తెచ్చాను, మా చెల్లికి ఒకటి నాకు ఒకటి అని. నెక్స్ట్ ఇవి ఊరికే స్లైడ్ పక్క పిన్స్ అనమాట, ఫ్లవర్స్ పెట్టుకోవడానికి. అక్కడ ఇంకో నాకు తక్కువ అనిపించి తెచ్చాను. ఇవంతా టెన్ రూపీస్ ఏమో, ఇక్కడ ఎంత ఉంటాయో నాకు గుర్తులేదు, ఎప్పుడు తీ చాలా రోజులు అయిపోయింది తీసుకొని. నెక్స్ట్ బ్రేస్లెట్ ఆగ వేసుకునేదానికి ఇవి తీసుకున్నాను అనమాట. ఇలాంటివి బాగుంటాయి కదా, వేసుకొని చూపిస్తా. అవి is it బాగుందా?
బాగుందా? అలాంటివి తీసుకున్నాను ఒక త్రీ. మా చెల్లికి కావాలంటే ఒక ఒక రెండు కానీ ఒకటి కానీ తనకి ఏం నచ్చితే అని తీసుకుంటుంది. నెక్స్ట్ అక్కడికి పోయిందే మనం బీచ్ కదా, ఇంకా రాళ్ళు లాంటివి గవ్వలు లాంటివి తీసుకోకపోతే ఎలా, అందుకని చెప్పి ఇలాంటివి త్రీ బ్రేస్లెట్స్ అయితే తీసుకున్నాను. రాళ్ళే ఇవి, కలర్ కలర్ రాళ్ళు అనమాట. ఇందాక ఒక దండ తీసుకున్నాను కదా మా పాపకి, ఇది ఇంకో దండ, ఇది ఇంకో దండ అనమాట మా పాపకి. తనకు పొడవు అవుతుందేమో ఏమో చూద్దాం, వేద్దాంలే అని చెప్పి తీసుకున్నాను. తెలుసా మీకు ఇది? ఇదేందో అంటారు, ఏందో చక్రాలు అంటారండి, ఏదో నేమ్ ఉంది వీటికి. నెక్స్ట్ మా హస్బెండ్ కీ చైన్ అయితే తీసుకున్నాడు అనమాట. ఒక టూ తీసుకున్నాడు తన స్కూటీ కీస్కేసుకోవడానికి. తనకి నచ్చిందంటే ఎందుకో, తక్కువ ప్రైస్ ఉండేది ఉంది, ట్వంటీయో ఏమో ట్వంటీయో ఏమో ఉంది, అందుకని తీసుకున్నాడు. టామ్ అండ్ జెర్రీది, టామ్ అండ్ జెర్రీది ఒకటి తీసుకున్నాడు. ఇంకొకటి ఎస్ ఉండేది ఒకటి తీసుకున్నాడు. శంఖం, ఆల్మోస్ట్ అలా అక్కడ అన్ని శంఖం ఐటమ్సే. శంఖంవి డోర్కి వేసుకుంటారు కదా, అది గుమ్మంకి వేసుకుంటారు కదా సైడ్స్ డెకరేషన్ లాగా, అలాంటివి ఉన్నాయి. అన్నీ శంఖంవే అండి. హెయిర్ బ్యాండ్స్ గురించి ఇంకా బ్రేస్లెట్స్ చూశారు కదా. నెక్స్ట్ ఇలాంటి కమ్మలు అయితే తీసుకున్నాను ఒక సెట్. నేను ఎక్కడికి పోయినా కమ్మలు బ్యాంగిల్స్ మాత్రం మస్ట్, అందుకని తీసుకున్నాను. నాకు ఈ మధ్య ఎందుకో సిల్వర్ నచ్చుతుంది అందుకని. ఇవేమో మా పాపకి బ్యాంగిల్స్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇది ఒక క్లిప్ తీసుకున్నాను, హెయిర్ బన్ పెట్టుకున్నప్పుడు వేసుకునేదానికి. నేను నార్మల్గా అలాంటివి వేసుకోను, కానీ ఇంట్లో ఉన్నప్పుడే కదా హెయిర్ బన్స్ పెట్టుకోవడానికి కానీ తీసుకున్నాను. నెక్స్ట్ ఇవి తీసుకున్నాను నెయిల్ పాలిష్ రిమూవర్. దాంట్లో ప్యాడ్స్ ఉంటాయి, చిన్న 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 పేపర్స్ లాగా ఉంటాయి అన్నమాట, అవి తీసుకున్నాను అనమాట. ఇంకా ఉన్నాయి. నెక్స్ట్ ఇది ఒకటి, ఇది ఇది శంఖ శంఖంతోనే అంట, ఫుల్ ఏడు నుంచి ఏడు వరకు చేసిన శంఖంతోనే, ఫుల్గా శంఖంతోనే చేశారు. ఇది ఎలాగంటే బన్ పెట్టుకుంటారు, నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో అయినా చూపిస్తాను. ఇలా రౌండ్గా తిప్పి ఇలా పెట్టుకొని ఇలా ఇలా పెట్టుకొని ఇలా బన్ ఇలా పెట్టేసుకుంటే ఉంటుందన్నమాట. నార్మల్గా పెన్తో పెట్టుకోవచ్చు, ఇలా బన్ స్టిక్స్ ఉంటాయి, ఇలాంటి వాటితో పెట్టుకోవచ్చు. మా మా బాబాయ్ వాళ్ళ కూతురు ఉంటే నేర్పించింది.
ఇది కొన్నాను అనమాట. నువ్వే కదా నేర్పించింది నాకు, అందుకని చెప్పి కొన్నాను. నెక్స్ట్ ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయిపోతుంది. నెక్స్ట్ ఒక హ్యాండ్ బ్యాగ్ లాంటిది తీసుకున్నాను మా చెల్లికి అని చెప్పి. నాకు ఉన్నాయి ఆల్రెడీ చాలానే, అయినా కానీ మళ్ళీ ఒక ఇప్పుడు ఇప్పుడు కూడా ఒకటి తీసుకున్నాను పెద్దది. అందుకని ఇది ఒకటి మా సిస్టర్కి తీసుకున్నాను. ఇదేమో ఇలా ఉంది, లోపల లోపల ఉంది ఇంకా చైన్, ఇలా వేసుకునేదానికి వన్ సైడ్ వేసుకుంటారు కదా, స్లింగ్ స్లింగ్ బ్యాగ్స్, అదొకటి. నెక్స్ట్ గవ్వలన్నమాట. ఇవేం గవ్వలంటే దేవుడికి పూజకి యూజ్ చేస్తారు. వీడియో ఫుల్ వీడియో ఫుల్గా చూడండి, నేను ఏం తీసుకున్నాను ఏమేమి తీసుకున్నాను అనేది మీకే అర్థమవుతుంది. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఉన్నాయి అందుకని తీసుకున్నాను, లేదంటే ఇన్ని ఐటమ్స్ అయితే అసలు తీసుకునేదాన్ని కూడా కాదు. స్మెల్ వస్తుంది కదా. ఇవి ఎయిటీన్ హండ్రెడ్ అంట దీని మీద రాసి ఉండేది. మేము బేరం చేసి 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 ఇది హండ్రెడ్ రూపీస్కి ఏమో తీసుకున్నాం అనమాట. ఎక్కువ తీసుకుంటాము తక్కువకి ఇవ్వండి, ఎక్కువ తీసుకుంటాం తక్కువకి ఇవ్వండి, అలాంటివి త్రీ తీసుకున్నాం అనమాట. మా మమ్మీకి ఒకటి, మాకొకటి, ఇంకొకటి మా అత్తమ్మకి కూడా ఒకటి తీసుకున్నాము. ఇంకొకటి మా ఇంటి దగ్గర ఆంటీ ఉంటుందన్నమాట, తను అడిగారు ఇంకా తన కోసమని. అవి స్మెల్ వస్తున్నాయి. అవి సీలో దొరుకుతాయి, సీలో దొరుకుతాయి కదా అందుకని చెప్పి కొంచెం స్మెల్. ఇంకో శంఖాలు ఇవి ఎందుకంటే సెట్ అనమాట. ఇవి సిక్స్టీ రూపీస్ అనుకుంటా, సిక్స్టీ సెట్ అనమాట ఇవి. ఇది ఎందుకంటే మేము ఫిష్ ట్యాంక్ ఉంది కదా మాకు, ఫిష్ ట్యాంక్లో వేద్దామని తీసుకున్నాము. స్మెల్ వస్తున్నాయి బాగా. నెక్స్ట్ ఏం తీసుకున్నానంటే అక్కడ స్పైసెస్ అవన్నీ చాలా ఫేమస్ అనమాట, కేరళలోనే పండించి అక్కడ తీసుకొస్తారు, అందుకని చెప్పి అవి తీసుకున్నాము కొన్ని. ఇవి బిర్యానీలో వేస్తారు కదా ఇవన్నమాట, ట్వంటీ రూపీస్ అంట. ఏమో ఇక్కడ ఎంత ఉంటాయి నాకు తెలియదు కానీ అక్కడ ఎందుకో నాకు దొరికాయి తీసుకున్నాను. ఇవి కూడా ట్వంటీ ట్వంటీ. ఈ త్రీ తీసుకున్నాను బిర్యానీలో వేయడానికని. ఇది ఇది వేస్తారు ఈ మధ్య తెలిసింది నాకు, దీని పేరు నాకు తెలియదు కానీ ఇది వేస్తారంటే ఈ మధ్య తెలిసింది. ఇది వేస్తే నిజంగా టేస్ట్ చాలా బాగుంటుంది, ఈ మధ్య నాకు బాగా తెలుస్తుంది. ఇది మొన్న ఒకసారి ఒక బిర్యానీ, అదే బిర్యానీ సెట్ కొంటుంటాం కదా, దాంట్లో వచ్చిందనమాట. ఇది వేసాను, టేస్ట్ నిజంగా ఎంత బాగుందంటే రెస్టారెంట్ స్టైల్ వచ్చింది, అందుకని నేను ఇది తీసుకున్నాను అనమాట ఒక ప్యాకెట్.
నెక్స్ట్ ఇవి మనము చిన్నప్పుడు తింటుంటాం కదా, రౌండ్స్ రౌండ్స్గా ఇలా తీసి ఆడుతూ ఉంటారు. అది నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను ఎలాగా ఏంటి అని, తెలిసి ఉంటుందిలే మీకు కూడా. ఇవేమో పాన్ ఉంటాయి కదా, పాన్లో వేస్తుంటారు, స్వీట్గా ఉంటాయి. దాని లోపల ఇదేంటి జీలకర్ర అనుకుంటా, వాము జీలకర్ర ఏదో ఏదో ఉంటుంది. దాన్ని అంటే ఫుడ్ తిన్న తర్వాత తింటే మంచిది అనమాట, మనకి డైజెషన్ బాగా అవుతుంది, అందుకని తీసుకున్నాను. మా పాప కూడా తింటుంది కదా ఇలాంటివి అయితే, అందుకని చెప్పి తీసుకున్నాను. నెక్స్ట్ ఇది ఒకటి తీసుకున్నాను. దీని మీద ఏమో ఎంత ఉంది, వన్ ట్వంటీ అని ఉంది కదా, వన్ ట్వంటీ అని ఉంది. మాకు ఫిఫ్టీ రూపీస్కి ఏమో ఇచ్చారు. ఇది అంటే ఆయుర్వేదిక్ అన్నీ వేసి ఉంటారు దీంట్లో. మనము ఆయిల్ దీంట్లో వేసుకొని పెట్టుకుంటే హెయిర్ బాగుంటుంది గ్రోత్. ఇక్కడ ఏదో రాస్తున్నారు సిక్స్. నేను ఫస్ట్ అయితే ఇవి చూసి ఏమనుకున్నా అంటే పిచ్చి ఫ్లవర్స్ ఉంటాయి కదా మన ఇంటి దగ్గర, అవి వేసారు అనుకున్నాను. కానీ ఇక్కడ చూస్తే ఉన్నాయి ఇక్కడ ఇక్కడ అందుకని వేశారు. ఎంత జాగ్రత్తగా తెచ్చాం తెలుసా, అవి పగిలిపోతాయని గ్లాస్ ఐటమ్స్. ఆ మిర్రర్స్ కూడా అంత జాగ్రత్త, చాలా జాగ్రత్తగా తెచ్చాం. నెక్స్ట్ ఒక ఫ్రాక్ తీసుకున్నాను. నాకని తీసుకున్నాను, నాకేమో సరిపోలేదు. నాకేమో ఇలాంటి ఫ్రాక్స్ వేసుకోవడం అంటే ఇష్టము, కానీ నాకు సరిపోలేదు. హ్యాండ్స్ మొత్తం సరిపోయింది, హ్యాండ్స్ దగ్గర కొంచెం ఈ మధ్య లావయ్యాను, లేదంటే సరిపోయింది ఇదన్నమాట. ఇంకా అందుకని మా సిస్టర్కి ఇద్దాం అనుకుంటున్నాను. ఇంకా నైట్ ప్యాంట్స్ లాగా వేసుకుందామని ఇలాంటి ప్లాజో ప్యాంట్స్ ఉంటే ఒక త్రీ ఏమో తీసుకున్నాను. అక్కడ చాలా తక్కువ ఉన్నాయి అందుకని తీసుకున్నా. హండ్రెడ్ రూపీస్ అంటే నైట్ టైంకి ఎంత ఎంత పెడతామండి, ఎంత పడితే అంత పెట్టలేం కదా. హండ్రెడ్ అంటే బెస్టే కదా. నైట్ ప్యాంట్స్గా ఇలాంటివి వాడుకోవచ్చు, అందుకని చెప్పి తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకో ప్యాంట్, త్రీ ప్యాంట్స్ అని చెప్పాను కదా. మీకు వీటిలో ఏ ప్యాంట్ నచ్చింది? సెకండ్ ప్యాంట్, ఇదొక ఇంకో ప్యాంట్. ప్లాజో ప్యాంట్ లాగా వస్తే మరీ లూజ్ రావులే, కొంచెం లూజ్ వస్తుంది. నైట్ టైం ఫ్రీగా ఉండడానికి అంతే. నెక్స్ట్ ఇవి తీసుకున్నాను అనమాట మా పాపకని నైట్ ప్యాంట్స్. ఇవి కలిపి ఇవి five six two three four five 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 ఉన్నాయి. ఇవేమో మా పాపకి తీసుకున్న నైట్ ప్యాంట్స్గా ఉంటాయి కదా అని. ఏమో చూడాలి సరిపోతాయి సరిపోవు తనకి. చిన్నపిల్లలకు ఉన్నట్టున్నాయి, ఏందో అర్థంగా ఇప్పుడు అర్థమవుతుంది నాకు ఇప్పుడు చూస్తే. చిన్నపిల్లలకు ఉన్నట్టున్నాయి, సరిపోతాయో లేదో. సరిపోతాయిలేండి.
ఫైవ్ వచ్చి హండ్రెడ్ అంట. తక్కువే ఉన్నాయి, తక్కువ ఉంటే నేను తీసుకుంటాను, లేదంటే ఇన్ని ఐటమ్స్ అస్సలు తీసుకోను. ఇది క్రిస్మస్ థీమ్, ఇదేమో మిక్కీ మౌస్ థీమ్. సరిపోవు అనిపిస్తుంది నాకు ఎందుకో. ఇదేమో ఒక చిన్న ఫ్లవర్స్ ఫ్లవర్స్ డిజైన్స్ వచ్చినాయి. ఇదేమో మిన్నీ కిట్టి, హలో కిట్టి. ఈ ఫైవ్ అయితే తీసుకున్నాను. చెమటలు కారిపోతున్నాయి, సమ్మర్ సీజన్ కదా. చూద్దాం మా పాపకు సరిపోతాయి సరిపో సరిపోతాయని అనుకుంటున్నాను, చూద్దాం. నెక్స్ట్ ఇలాంటివి ఒక త్రీ తీసుకున్నాను. ఇవి ఫార్టీ అనుకుంటా ఒకటి. మనం అంటే ఇలాంటివి నేను బయట వేయను, కానీ ఎప్పుడైనా ఫెస్టివల్స్ అప్పుడు ఫెస్టివల్స్ అప్పుడు దేవుడి రూమ్లోనే వేసుకునేదానికి, దేవుడి రూమ్లో ఫ్లవర్స్తో డెకరేట్ చేస్తుంటాం కదా, దేవుడి రూమ్లో ఫ్లవర్స్తో డెకరేట్ చేస్తుంటాం కదా, అప్పుడు వేసుకునేదానికని తీసుకున్నాను. బయట అయితే వేయను ఇంత చిన్న చిన్నవి, దేవుడి రూమ్లో బాగుంటాయి కదా. ఇవేమో ఇది కలిసం లాంటిది, ఇది తులసి కోట. ఈ త్రీ తీసుకున్నాను, ఫార్టీ అంటే ఒకటి. నెక్స్ట్ ఇందాక ఒక ఫ్రాక్ చూపించాను కదా, నాకు నాకు తీసుకున్నాను నేను సరిపోలేదని, అలాంటివి మా పాపకైతే తీసుకున్నాను. టూ తీసుకున్నాను. ఒకటి ఇది హండ్రెడ్ అంట, నాది కూడా ఎంతో చెప్పాడు, వన్ ఫిఫ్టీ ఏమో, హండ్రెడ్కి ఇవ్వండి తీసుకుంటానని చెప్పాను, అది ఇచ్చాడు, తీసుకున్నా తీసుకున్నాను. అదేమో సరిపోలేదు. ఇది ఈ టూ కలర్స్ తీసుకున్నాను మా పాపకి. నెక్స్ట్ ఈ బ్యాగ్ తీసుకున్నాను అనమాట. అక్కడ జూట్ అవన్నీ ఎక్కువ ఉంటాయన్నమాట, అందుకని తీసుకున్నాను. బ్యాగ్స్ ఎన్ని ఉన్నా మన అమ్మాయిలకి సరిపోవు కదా, అందుకని నాకెందుకు బ్యాగ్స్ బ్యాగ్స్ చెప్పులు ఎక్కువగా తీసుకోవాలనిపిస్తూ ఉంటుంది. ఇంకొక జత స్లిప్పర్స్ కూడా తీసుకున్నాను, అవి బయట ఉన్నాయి, వాడేసాను అనమాట. షూ షూ వేసుకుంటే నాకు వెనకాల గుచ్చుకుంటా, కొత్త షూస్ తీసుకొని వెళ్ళాను వేసుకునేదానికి, అవేమో వెనకాల గుచ్చుకుంటా గుచ్చుకుంటా ఉన్నాయి. ఇంకా వేసుకోలేక బీచ్ కదా, మళ్ళా బీచ్ దగ్గర షూ వేసుకొని వెళ్ళలేము వాటర్లోకి, వాటర్లో తడిచి వచ్చిన వెంటనే షూ వేసుకుంటే షూ అంతా తడి తడి అయిపోతున్నాయి. అందుకని చెప్పి ఒక జత చెప్పల్స్ తీసుకుందామని తీసుకున్నాను. ఇదేమో బ్యాగ్ అనమాట, చూసారు కదా, లోపల ఒక జిప్ వచ్చింది అంతే, ఇంకా బయట కూడా ఏం రాలేదు, ఇదే అనమాట. టూ సైడ్స్ జూట్తో వచ్చి ఇక్కడ మనకి ఇలా లేస్ లాగా ఒకటి వేసారు. ఇవి ఎక్కువగా దొరికేది అటు సైడే అనమాట, నాకు ఇక్కడెక్కడ ఎప్పుడు చూడలేదు నేను. అప్పుడు ఒకసారి కూడా మా మదర్ ఏమో ఒకసారి వెళ్తే తమిళ తమిళనాడుకి మా మదర్ ఒకసారి వెళ్తే తెచ్చారు. ఇప్పుడు నాకు ఈ- ఈ మోడల్ కనిపించింది, కొత్త మోడల్ హ్యాండ్ బ్యాగ్ లాగా ఉండేది, అందుకని ఇది తీసుకున్నాను అనమాట. అంతేనండి, అంతే, అవే నేను తీసుకుంది. చెప్పులేమో బయట ఉన్నాయి ఇంకా, అంతే. ఇవే తీ- ఇవి తీసుకున్నాను. చాలా ఖర్చు అయిపోయిందండి అక్కడికి పోయేసరికి. అంతే అండి వీడియో అయితే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ do like చేయండి. ఇంత వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you so much. Like చేయడం మర్చిపోకండి ప్లీజ్ అండి, ప్లీజ్. ఒక్క చిన్న లైకే కదా, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి కాబట్టి నేను ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. కాబట్టి లైక్ చేయండి. Please do subscribe to my channel. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ని వీడియోస్ చూసేవాళ్ళు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.